కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పేల్చివేసే కుట్రలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ నేత ఆర్ ప్రవీణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు రాష్టంలో మేడిగడ్డ బ్యారేజీ కుంగిన విషయం సంచలనం సృష్టించిందని తెలిపారు సాధారణ ఎన్నికల సమయం బీఆర్ఎస్ పార్టీ క్రెడిబిలిటీ దెబ్బ తినేలా కాళేశ్వరం ప్రాజెక్టును పేల్చివేసే కుట్ర జరిగిందని ఆరోపించారు మేడిగడ్డ బ్యారేజ్ కుంగితే ఎలాంటి శబ్దాలు రావని ఇంజనీర్లు నిపుణులు చెప్పారని అయితే బ్యారేజీ వద్ద శబ్దాలు వినిపించాయని ఏఈఈ రవికాంత్ కూడా ఫిర్యాదు చేశారని గుర్తు చేశారు బీఆర్ఎస్ మంచి పేరు రావడం జీర్ణించుకోలేకనే కాళేశ్వరం ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపయోగం అంటూ పక్కన పెడుతోందని ఆర్ఎస్ ప్రవీణ్ ఆరోపించారు ఇంకొకటి చాలా మంది ఇంజనీరింగ్ నిపుణులతో నేను చర్చించిన వాళ్ళు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు ఎంత ఘోర ఉపద్రవం జరిగినా పిల్లర్లకు క్రాక్ రాదు క్రస్ట్ గేట్లకు వస్తే వస్తుంది కానీ క్రస్ట్కి వస్తే వస్తుంది కానీ పిల్లర్లకు క్రాక్ రాదు అని చెప్తున్నారు చాలా మంది నిపుణులు ఎక్కడ కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ రిపోర్ట్లో ఈ ఎక్స్ప్లోజన్ థియరీ గురించి ఎక్కడ మాట్లాడలేదు పిల్లర్కు క్రాక్ రాదు అది కూడా కింది నుంచి పైదాకా క్రాక్ రాదు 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 ఒక పిల్లర్కి చూడండి ఇంట్లో ఒక భీమం తర్వాత కాలం వీటికి ఎక్కడ కూడా క్రాక్స్ రావు వస్తే గోడలకు అప్పుడప్పుడు టెంపరేచర్ ప్రెషర్ డిఫరెన్సెస్తో వస్తాయి కానీ పిల్లర్లకు లేకపోతే అంటే కాలమ్స్కు బీమ్స్కు ఎప్పుడు కూడా క్రాక్స్ రావు ఐదు సంవత్సరాల వయసున్న కాళేశ్వరంలో ఎంతో గొప్పగా ఈ ఫీల్డ్ టవర్ కన్నా ఏడింతల స్టీల్ వాడి బుర్జు ఖలీఫా కన్నా ఏడింతల ఎక్కువగా సిమెంట్ వాడి ఇరవై నాలుగు నెలల్లోనే రికార్డు స్థాయిలో కంప్లీట్ చేసిన ఈ కాళేశ్వర ప్రాజెక్ట్లో ఒక్కటే ఒక పిల్లర్ పిల్లర్ నెంబర్ ట్వంటీకి కింది నుంచి పైదాకా క్రాక్ వచ్చిందంటే డెఫినెట్గా ఇది పేల్చే కుట్ర ఎవరో చేసింది